ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
జరుగుతుంది. ఎందుకంటే సెట్విన్ బిల్డింగ్ ఇక్కడ పెట్టాలి అని చెప్పి వచ్చిన తర్వాత అక్కడ బాత్రూమ్ కట్టాలని పగలు కొడితే మా సాక్షి శశి అన్న బాత్రూమ్లు పగలగొట్టి వెనకాల వెంచర్ల కోసం రోడ్లు చేస్తుందని చెప్పి పేపర్లో రాసి అన్న రేపు రాయండి, అది పగలగొట్టింది కొత్త బాత్రూమ్లు కట్టేదానికి కానీ ఎవరో పాత గవర్నమెంట్ లాగా వెంచర్ల కోసం మేము ఎప్పుడు రోడ్లు బిల్డింగ్లు కూల్చాం. మేము మేము ఓన్లీ ప్రజల గురించి, వాళ్ళు బాగా చదువుకోవాలి. ఎస్సీజెడ్కి ఎన్నిసార్లు లెటర్ పంపించినా కానీ ఇంటర్వ్యూ చేసి టెక్నికల్గా బాగాలేరు, వీళ్ళు చదువుకోలేరు, వీళ్ళకి ఉద్యోగాలు ఎట్టేయాలని చెప్పి కావాలని, అంటే లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పి ఏదో ఒక సాకు పెట్టి వాళ్ళ ఇంటికి పంపించేది, రిటర్న్ పంపించేది, ఎమ్మెల్యే లెటర్ పంపించిన దాన్ని కూడా ఆ రోజు ఆలోచించిన సెట్విన్ తీసుకురావాలి, ట్రైనింగ్ ఇప్పించాలి, ఆ సెట్విన్ సర్టిఫికేట్ తోని నా లెటర్ పెట్టి ఎస్సీజెడ్ కి పంపించాలి, అప్పుడు అప్పుడు వాళ్ళు ఎట్లా రిజెక్ట్ చేస్తారో చూస్తాను. ఈ రోజు మీరు చూస్తే కోర్సెస్ గురించి కోర్సెస్ గురించి కంప్యూటర్ ల్యాబ్ ఉన్నది, ఎంఎస్ ఆఫీసు నేర్పిస్తామంటున్నారు, టాలీ అకౌంట్ సాఫ్ట్వేర్ అది కూడా నేర్పిస్తామంటున్నారు, కుట్టు మిషన్లు ఉన్నాయి. అదేవిధంగా చాలా కోర్సెస్ కూడా తీసుకొద్దాము. మహబూబ్నగర్లో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు పెట్టినారు, వెయ్యి మంది చదువుకుంటున్నారు అక్కడ, వెయ్యి మంది ట్రైనింగ్ వస్తున్నారు. ఈ రోజు ఎండి గారు చెప్పిన దాదాపు రెండు వందల యాభై మంది రెండు వందల యాభై మంది అడ్మిషన్స్ అయినారు. దాని గురించి కూడా ఆలోచించాం. మళ్ళీ దీనికి ట్రైనింగ్ కి ఫీజులు కట్టాలి, ట్రైనింగ్ కి ఫీజులు కట్టాలి. నాలుగు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ప్రతి మూడు నెలలకి అవసరం ఉంటుంది ట్రైనింగ్ అని చెప్తే, మీరు ఎవరైనా కానీ ఇక్కడ ట్రైనింగ్ వచ్చేటోళ్ళని ఫీజులు తీసుకోకండి, నేను సొంతంగా నేను నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ప్రతి మూడో నెలకి ఫస్ట్ కోర్స్కి నేను పే చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పొద్దున్నే కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాను. ఎస్సీజెడ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, జడ్చర్లకి ఉపయోగపడాలి, ఇక్కడ ట్రైనింగ్ అయితే ఉద్యోగాల వారికి ట్రైనింగ్ వాళ్ళకి మీరు తీసుకోవచ్చు, వాళ్ళతో మాట్లాడి ట్రైనింగ్ సెంటర్ కూడా వాళ్ళ నుంచి సిఎస్ఆర్ యాక్టివిటీ నుంచి కూడా నిధులు కావాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అన్న మినిస్టర్ అయిన తర్వాత అన్నని జడ్చర్లకి తీసుకురావాలంటే ఏదో ఒకటి చేయాలి, మనం ఏదో ఒకటి ఓపెనింగ్స్ ఉండాలని చెప్పిన పెద్ద ప్రోగ్రాం పెట్టు అని చెప్పినాడు. పోయిన సంవత్సరము చేపలు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిందని చెప్పి ఆ రోజు నేను సీఎం గారికి లెటర్ రావడం రాయడం జరిగింది. ఆ రోజు అన్న మినిస్టర్ కాదు, ఈ రోజు మినిస్టర్ అయిన తర్వాత సీఎం గారితో మాట్లాడి మన రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ చేపలు, పెద్ద చేపలు, పెద్ద సైజు ఉన్న చేపలు పంపిణీ చేసేదానికి సీఎం గారి దగ్గర అప్రూవ్ చేసుకొని ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మనకు అదృష్టం. మొన్న ఇక్కడ మాట్లాడుతుంటే అన్నారు, నువ్వెందుకు మినిస్ట్రీ అడుగుతలేవు అని చెప్పేసి, నాకెందుకు మినిస్ట్రీ సిఆర్ అన్న ఉన్నాక అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ముప్పై ఏళ్ళ నుంచి ఒకటే పార్టీ సర్పంచ్గా, ఈరోజు మినిస్టర్గా మన జిల్లా వాసి. ఎప్పుడైనా కానీ చెప్పినాను అన్న, నువ్వు మక్తలు పోవాలంటే జడ్చర్ల నుంచే పోవాలి, నిధులు మాకిచ్చిన తర్వాత మక్తలు గీయాలి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ ఎంతైనా సొంత ప్రాంతం డెవలప్మెంట్ చేసుకోవాలి. రోడ్లు వచ్చినాయి. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా రోడ్లు ఇచ్చిన తర్వాత ఆయన సటకుడే సటకుడే గిరిధర్ రెడ్డి గారు, ఆయన సెట్విన్ చైర్మన్. ఆయన ఈరోజు సెట్విన్ను ఇక్కడ జడ్చర్లలో వస్తారా, ట్రైనింగ్ అవుతారా, మహబూబ్నగర్ అంటే అక్కడ చాలా మంది వెయ్యి మంది దానికి వస్తారు, మన జడ్చర్ల వస్తారంటే జడ్చర్ల ఖచ్చితంగా ట్రైనింగ్ వస్తారు. ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్స్ కానీ కంప్యూటర్ ట్రైనింగ్ ఖచ్చితంగా వస్తారు, మీరు పెట్టండి, వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తానని చెప్తే వాళ్ళు శాంక్షన్ చేసి ఇక్కడ సెట్విన్ ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మీరందరు జడ్చర్లలో బాగా చదువుకోవాలి. నవోదయ తీసుకొచ్చినాం. నిన్న సీఎం గారు కూడా మాట్లాడినారు, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడి ట్రిపుల్ IT కావాలి మహబూబ్నగర్కి అని చెప్తే సీఎం గారు ట్రిపుల్ IT sanction చేస్తారు. అప్పుడు నేను జడ్చర్ల డెవలప్మెంట్, మహబూబ్ నగర్, దేవరకద్ర మూడు డెవలప్ కావాలంటే ఇక్కడ జడ్చర్ల దగ్గరనే ట్రిపుల్ IT పెడితే బాగుంటుంది అని చెప్తే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అవును హైవేకి ఉందని చెప్పేసి కూడా అది ట్రిపుల్ IT sanction చేయడం నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. దానికి ఖచ్చితంగా స్కూల్ పిల్లలతోని అందరిని అక్కడ తీసుకొచ్చి పెద్ద మీటింగ్ పెట్టి అక్కడ శంకుస్థాపన చేస్తామని చెప్పి కూడా సీఎం గారు నిన్న చెప్పడం జరిగింది. దాని తర్వాత జడ్చర్లలో కూడా పెద్ద బహిరంగ సభ పెడదాము, అన్ని కాన్స్టిట్యున్సీకి వచ్చినారు. కానీ ఇప్పటివరకు జడ్చర్ల సీఎం అయిన తర్వాత మనం ఎప్పుడు మీటింగ్ పెట్టలేదు. ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చేదానికి ఒక మీటింగ్ ఖచ్చితంగా పెడతాను. జడ్చర్లను డెవలప్ చేసుకుందాం, జడ్చర్లకు బైపాస్ తీసుకురావాలి, జడ్చర్ల మున్సిపాలిటీకి నిధులు తీసుకురావాలి. మొన్న చైర్మన్ గారు జాయిన్ అయినప్పుడు కూడా సీఎం గారితో మాట్లాడడం జరిగింది, మాకు నిధులు కావాలి, డెవలప్ చేసుకోవాలని చెప్పి. నిన్న కూడా దేవరకద్రకు వచ్చినప్పుడు కూడా నేను అడగడం జరిగింది, కొన్ని నిధులు తీసుకొచ్చేసి డెవలప్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా సెట్విన్ అనేది మీరు కూడా అందరు చెప్పండి, మంచి ట్రైనింగ్ ఇద్దాం, దానికి అయ్యే ఖర్చులు కానీ ట్రైనింగ్ ఖర్చులు మేమే భరిస్తాము. వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ చేసుకొని సెట్విన్ సర్టిఫికేట్ ఉంటే ఎవరైనా గల్ఫ్ పోయేటాలు కూడా వాళ్ళకి కూడా ఈ సెట్విన్ సర్టిఫికేట్ ఇంపార్టెంట్, వాళ్ళకి అక్కడ అది ఆ సర్టిఫికేట్ పైన కూడా వాళ్ళకి జాబ్స్ వస్తాయని చెప్పి కూడా తెలియజేసి, ఇంకో బ్యూటీషియన్స్ కూడా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఉన్నది. బ్యూటీషియన్స్ ట్రైనింగ్ కూడా బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలంటే కూడా మహిళలకి స్టిచ్చింగ్ చేసేదానికి కుట్టు మిషన్ కానీ అన్ని ఇక్కడ ఉన్నాయి, ట్రైనింగ్ బాగా చేస్తారు. మంచి టీ మంచి ఇక్కడ ట్రైనింగ్ వాళ్ళని కూడా పెట్టమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరొకసారి జడ్చర్లని అభివృద్ధి చేద్దాము, జడ్చర్లని డెవలప్మెంట్లో ముందుకు తీసుకెళ్దాము. బుక్కా వెంకటేశం అన్న ఈ బిల్డింగ్ ఆయననే చూపించిండు, ఆయన చూపించిన తర్వాతనే ఈ బిల్డింగ్ నాకు తెలిసింది. దాని తర్వాతనే కలెక్టర్ గారికి చెప్పి ఇది శాంక్షన్ చేయించినాము.